వచ్చింది. రెండు వేల నాలుగులో వస్తే రెండు వేల పద్నాలుగు దాకా ఇయ్యలే తెలంగాణ. పదిహేను ఏడిపించారు మనల్ని ఏడిపించి చివరికి నేను ఆమరణ దీక్ష పట్టి సాగు నోట్ల తలకాయ పెట్టి సచ్చింది ఒకటి కేసీఆర్ శివయాత్రన తెలంగాణ జైత్రయాత్రన అని నినాదం ఇచ్చిన తప్ప, అంత దూరం తీసుకొస్తా తప్ప తెలంగాణ రాలే. నేను పక్షి తిరిగినట్టు తిరిగి ఈ ముప్పై రెండు పార్టీల మద్దతు లేఖలు కూడగట్టి బిడ్డ దేశం దేశమే యావత్ మాతో ఉన్నది, మిమ్మల్ని తొక్కిపారేస్తాం జాగ్రత్త అంటే ఇక చివరికి ఇయ్యక తప్పదు రాని ఇచ్చిండ్రు తప్ప మనం ప్రేమకి ఇయ్యలే. అది పద్నాలుగు ఏళ్ళు ఏడిపించి మన సావుకొట్టి ఎంతోమంది పిల్లల సావులకు కారణమై ఇచ్చిర్రు తప్ప వీళ్ళు మర్యాదకి ఇయ్యలే. ఇయ్యాల కూడా వీళ్ళకి ఏం కావాలి? తెలంగాణ బాగోగులు కాదు, తెలంగాణ మీద పెత్తనం కావాలి. ఒక మాట ఆలోచన చేయండి దయచేసి, రైతులు ముఖ్యంగా ఆలోచన చేయాలి. నేను కింద మీద పడి ధరణి తెచ్చిన రెండేళ్ళు తిప్పలబడి ఎవరి కోసమండి ధరణి? నా ఇంటి కోసమా? మా చుట్టాల కోసమా? రైతు యొక్క భూమి మీద రైతుకే అధికారం ఉండాలి. ఎవడు పడితే వాడు, ఎటు పడితే అటు ఒక విఆర్ఓనో ఒక గిరిదావరో భూముల హక్కులు మార్చేయద్దు. ఇవాళ ఏం చేసినాము? రైతు సోదరులారా దయచేసి ఆలోచన చేసుకోండి. రాహుల్ గాంధీతో సహా చెప్తా ఉన్నారు, భట్టి విక్రమార్క చెప్తా ఉన్నాడు, రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు, మేము వస్తే ధరని తీసేస్తాం. మీరు మంచిగా వినాలి ముచ్చట. ఇవాళ ధరణి ఉంది, ధరణి ఉండుట్లు ఏమైంది? భూముల వివరాలన్నీ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, మీ ఖాతాలు ఉన్నాయి, మీ అకౌంట్ నంబర్లు ఉన్నాయి, మీ బ్యాంక్కి రైతు బంధు పైసలు పడుతున్నాయి. ఎట్లా పడతాయి? టింగు టింగు మని మీ సెల్ ఫోన్ మోగుతుంది, దానిలో చూసుకుంటే పడ్డదిరా పడ్డదిరా అని పడుతుంది. అంతేనా? పడుతుంది అట్లనే. ఇవాళ వడ్లు వడ్లు అమ్ముతున్నారు, కొనుగోలు కేంద్రాలు పెట్టి ప్రభుత్వం కొంటున్నది, మీ బ్యాంకులు వచ్చి పడతా ఉన్నాయి. అంతకుముందు వడ్లు అమ్మితే బీట్లల్లా సేట్ల దగ్గర నెలకు రాపో, పదిహేను రోజులకు రాపో, రెండు నెలలకు రాపో అని తిప్పేది. కానీ ఇవాళ వడ్లు అమ్మితే ఎవరు ఎంత అమ్మినారో అంత డబ్బు కరాఖండిగా వచ్చి బ్యాంకులో పడతా ఉన్నది. పైరవకారు లేడు, మధ్యలో దళారి లేడు, పాని నకలు అవసరం లేదు, ఏమైనా సర్టిఫికేట్ అవసరం లేదు. ఎందువల్ల? ధరణి పుణ్యం వల్ల. ఒకవేళ ధరణే తీసేస్తే మళ్ళీ వీఆర్ఓలు వస్తారు కదా, మళ్ళీ గిరిదావాలు వస్తారు కదా. నువ్వు వేసిన వాడి నమ్మకం ఏంది? రైతు బంధు పెట్టున్నదంటే నువ్వు వేసిన వాళ్ళ నమ్మకం తే లావ్, మళ్ళీ లావ్, మళ్ళీ ఆఫీసుల చుట్టూ తిరగాలి, మళ్ళీ పాని నకలకు పోవాలి, మళ్ళీ మండల ఆఫీసులకు పోవాలి, మళ్ళీ పాత కథ మోపవుతుంది. రిజిస్ట్రేషన్ ఎంత మంచిగా చేసినాం ఇవాళ. ఇవాళ మండలంలో వాళ్ళకే యాడికోపోయి తాలూకా కేంద్రంలో రోజులకు రోజులు ఉపాసనాలు వండుకుంటూ ఉండే అవసరం లేదు. ఇవాళ మండల కేంద్రంలో వాళ్లకు పదిహేను నిమిషాల రిజిస్ట్రేషన్ అయిపోతూ ఉంది. రిజిస్ట్రేషన్ కాగానే ఆన్లైన్లో ఎక్కుతా ఉన్నది, ఏ పైరవి లేదు. మునిపేంది, రిజిస్ట్రేషన్ చేసుకున్నా ముటేషన్ అయ్యేది కాదు, పట్టా అయ్యేది కాదు. పట్టా కావాలంటే మళ్ళీ ఆర్టీఓ దాకా పోవాలి, ఏడాది రెండేళ్ళు మూడేళ్ళు తిరగాలి. ఇవాళ పరిస్థితి లేదు.
రిజిస్ట్రేషన్, మ్యుటేషన్, పట్టా పావు గంట లోపల అయిపోతూ ఉంది. ఆన్లైన్లో సైట్లో వస్తూ ఉన్నది. ఈ సదుపాయాన్ని తీసేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పైరవికారుల పార్టీ. వాళ్ళకి మళ్ళీ పాత దళారీలు రావాలి, పాత పైరవికారులు రావాలి. వాళ్ళ కలకలున్నది, అరే పదిహేను వేల కోట్లు సంవత్సరానికి ఇస్తున్నామయ్యా రైతు బంధుకు, ఇందులో ఒక రెండు వేల కోట్లను తినద్దా? గ్యారెట్ సాఫ్గా వెళ్ళిపోతా ఉన్నాయి, ఇలా ఏమైనా తినకపోతే ఎట్లా అని వాళ్ళకి గులగులు అవుతా ఉన్నది. నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా, ఈ దుర్మార్గులను రాణిస్తే మళ్ళీ ధరని తెచ్చి పెడతారు. రైతు బంధుకు రామ్ రామ్ అవుతుంది, దళిత బంధు జై భీమ్ అయిపోతుంది, కరెంటు కాటగలుగుతుంది, మళ్ళీ మొదటికే వస్తుంది. అప్పుడు కేసీఆర్ని తిట్టినా లాభం లేదు. మీరు దయచేసి ఆలోచన చేసుకోవాలి. నేను చెప్పేది నిజమా అబద్ధమా, ఇది కరెక్టా కాదా? మీ గ్రామానికి పోయినాక రైతులంతా కూర్చొని మీరు ఆలోచన చేయండి. ధరని తీసేస్తామంటే మీకు తమాషాలే కనిపిస్తాను, తమాషా కాదు. ధరని తీసేస్తే ఏమవుతుంది? మళ్ళా మళ్ళా పాత పానీలు, పాత కథలు, పాత ఆర్డీఓలు, పాత ఎంఆర్ఓలు, పాతదేగా కథ, సేమ్ అదే రావాలి. అంటే మళ్ళీ ఆఫీసుల చుట్టూ తిరగాలి, మళ్ళీ అదే పాత కథ మోపవుతుంది. అది కావన్నా ఇవాళ నీ భూమి మారానంటే నీ బొటన వేలు పెడితేనే మారుతుంది ఇవాళ ధరణి. నీకు నీకు నీ భూమి మీద నీకే అధికారం ఇచ్చినాం మేము, మా దగ్గర ఉన్న అధికారం తీసేసి రైతుల రైతాంగానికి అధికారం ఇచ్చినాం. మరి ఆ రైతు లోకం ఇలా స్థిరంగా ఆలోచన చేయాలి. మీకు ఇచ్చిన అధికారాన్ని తీసుకొని మళ్ళీ తన దగ్గర పెట్టుకుంటా అంటుంది కాంగ్రెస్ పార్టీ, మీ దగ్గరనే ఉండాలంటుంది బీఆర్ఎస్ పార్టీ. మరి ఏ పార్టీ కావాలి? దయచేసి ఆలోచన చేయాలా. కరెంటు మూడు గంటలు ఇస్తా అంటది కాంగ్రెస్, ఒక్క మడన దడుతుందా మూడు గంటలకు? ఇరవై నాలుగు గంటలు ఇస్తా అని నేను చెప్తున్నా. ఎన్ని గంటలు ఉండాలి కరెంటు? ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే చేతులు లేవటరు ఒకసారి. కెమెరాలు కాడ దింపురా బాబు, కెమెరాలు అటు పెట్టుర్రి, దేశం ఏమంటుందో తెలియదు. ఇరవై నాలుగు గంటలు ఉండాలి కదా. ఇగో ఇది జనం మాట్లాడుతున్నారు. నేను ఏ జిల్లాకు పోయినా ఏ ఊరికి పోయినా ప్రతి దగ్గర కూడా ఇదే మాట్లాడుతున్నారు. ధరణి ఉండన్నా తీసేయన్నా, ఉండాలంటే చేతులు లేవట్టుంది. చేయి మినులకు పట్టలేదు అవా, ఉండాలి కదా ధరణి కూడా. మరి తీసేస్తాను అని బుద్ధి చెప్పాలి కదా. ఇక మూడు తారీఖు నాడు రేగాల దుమ్ము అంతటా లేపుతారు. అచ్చంపేటలో దుమ్ము ఎంత లేస్తుందో నేను చూస్తా. తమ్ముడు బాలరాజు, ఇది వెనుకబడ్డ ప్రాంతం, మీ అందరి తరపున న్యాయమైనటువంటి కొన్ని కోరికలు కోరినాడు. పాలిటెక్నిక్ కాలేజ్ కావాలన్నాడు, మహిళా డిగ్రీ కళాశాల కావాలన్నాడు, మాకు నర్సింగ్ కాలేజ్ కావాలన్నాడు. వంద శాతం వాటిని గవర్నమెంట్ వచ్చిన నెల లోపల జీవోలు తీసి మీకు అందుబాటులో తెస్తానని మనవి చేస్తా ఉన్నాను. తప్పకుండా తీసుకొస్తాను. గిరిజనులకు పోడు పట్టాలు ఇచ్చినాం, గిరిజనులకు పోడు పట్టాలు ఇచ్చినాం. ఎవడన్నా ఇచ్చిండా ఇన్నేళ్ళ? పోడు పట్టాలు ఇవ్వడం కాదు, పోడు పట్టాలతో పాటు రైతు బంధు ఇచ్చేసినాం వెంటనే. దాని మీద ఉన్న కేసులు తీసేసినాం.
రేపు రాబోయే రోజులలో కూడా మిగిలిన గిరిజనేతలు ఉన్నారో వాళ్ళకు కూడా ఇస్తాం తప్పకుండా, దాన్ని కూడా పరిశీలనలో ఉంది. ఇంకా లాస్ట్ మాట నేను ఒకటి చెప్తాను, దళిత సమాజం బాగా ఆలోచన చేయాలి. స్వతంత్రం వచ్చినాడు ఇదే కాంగ్రెస్ రాజ్యంలో ఉన్నది, యాభై ఏళ్ళు రాజ్యంలో ఉన్నది. ఇక్కడ ముఖ్యమంత్రులు వాళ్ళే, ఢిల్లీలో ప్రధానమంత్రులు వాళ్ళే. వాళ్ళ జీవితంలో ఏమన్నా దళితుల గురించి ఆలోచించారా? దళితులను ఓటు బ్యాంక్ లెక్క వాడుకున్నారు. ఈ అమ్మ పేరు ఆ అమ్మ పేరు చెప్పి వాడుకున్నారు తప్ప ఒకనాడు మనకు పని చేయలే. ఒకవేళ దళిత బంధు దళిత బంధే గనక నెహ్రూ కాలంలో స్టార్ట్ చేసి ఉంటే ఇవాళ నా దళిత బిడ్డలందరూ కూడా బ్రహ్మాండంగా రాజుల్లాగా ఉందరు. ఈ గతి ఎందుకుంటుండే? ఇలా దళితులను దశాబ్దాల పాటు గతిలో ఉంచిందేవాడు? భారతదేశ చరిత్రలో భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం యొక్క ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ పార్టీ నాయకుడు కానీ, ఏ ప్రధానమంత్రి కానీ, ఏ కేంద్ర మంత్రి నోట్ల నుంచి రాలే. దళిత బంధు అనే పదాన్ని పుట్టించిందే కేసీఆర్. నేను దళిత సమాజం పెద్దలకు నమస్కారం చేసి నేను మాట్లాడుతూ ఉన్నా. ఇలా బ్రహ్మాండంగా చారగొండ మండలం తీసుకున్నాం, వంతుల వారిగా తీసుకున్నా రేపు దళిత బిడ్డలు బాగుపడాలని బ్రహ్మాండమైన స్కీమ్ తెచ్చిందే కేసీఆర్. కాబట్టి మీరు ఆలోచన చేయాలి, ఎవరిని బలపరచాలి, ఎవరు ఉంటే లాభం జరుగుతుంది. మనసు నిండా హృదయం నిండా నా తెలంగాణ సమాజం మొత్తం దళితులు, గిరిజనులు, ముస్లింలు, హిందువులు అందరూ కూడా బాగుపడాలని కోరుతున్నది ఎవరు అని ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. వ్యక్తిగతంగా మాకు పోయేది ఏం లేదు.